సో డే మనం ఈ వీడియోలో ఒకట పీడబ్ల్యూ యాక్ట్ చూడండి ఇక్కడ ఇచ్చారు పిడబ్ల్యూడి యాక్ట్ అయితే నైన్టీన్ నైంటీ సిక్స్ ఉందో మనం జనరల్గా చేస్తాం సో దీన్ని ఏమంటారంటే ద రైట్స్ ఆఫ్ పర్సన్స్ విత్ డిసెబిలిటీ బిల్ టూ థౌజండ్ ఇరవై పదహారు రెండు వేల పదహారు సో లోకసభ పాస్డ్ టుడే పాస్డ్ ద రైట్స్ ఆఫ్ పర్సన్స్ విత్ డిసబిలిటీ బిల్ రెండు వేల పదహారు రిప్లేసెస్ ఎగ్జిస్టింగ్ పిడబ్ల్యూడీ యాక్ట్ నైన్టీన్ నైన్టీ ఫైవ్ సో దీన్ని మామూలుగా ఏమంటారంటే పిడబ్ల్యూడీ యాక్ట్ అని చెప్తారు చెప్తారు ద రైట్స్ ఆఫ్ పర్సన్ విత్ డిసబిలిటీ బిల్ సో ఏదైనా ఇందులో పిడబ్ల్యూ అంటే పర్సన్ విత్ డిసెబిలిటీస్ లేదా ఆఫ్ పర్సన్స్ విత్ డిసెబిలిటీస్ సో ఇక్కడ అంటే మనకు బిట్ ఎట్ల రావచ్చు కొంచెం కాన్షియస్గా ఉండాలి పిడబ్ల్యూడీ యాక్ట్ ఏంటి అంటే ద రైట్స్ ఆఫ్ పర్సన్స్ ద రైట్స్ ఆఫ్ పర్సన్స్ విత్ డిసెబిలిటీస్ లేదా పర్సన్స్ విత్ డిసెబిలిటీస్ సో కొంచెం కాషియస్గా ఉండాలి ఏదైనా అంటే సైలెంట్ ఫీచర్స్ ఏంటి అంటే డిసెబిలిటీస్ను ఈ బిల్లు లోపల ఏడు ఉండే ఇంతకుముందు వాటిని సెవెన్ టు ట్వంటీ వన్కి ఇంక్రీజ్ చేసింది ఈ బిల్లు లోపల ఇంక్రీజ్ చేయబడ్డాయి ఆ యొక్క ట్వంటీ వన్ డిసెబిలిటీస్ ఏందో ఒకసారి చూద్దాం ఒకటి బ్లైండ్నెస్ రెండవది లో విజన్ మూడవది లెప్రసీక్యూర్డ్ పర్సన్స్ నాలుగు హియరింగ్ ఇంపేర్మెంట్ ఐదు లోకమంటరీ డిసెబిలిటీ ఆరవది డ్వార్ఫిజం అంటే మామూలుగా పుట్టి అంటారు కదా చిన్న హైట్ పెరగకుండా ఉండడం ఇంటెలెక్చువల్ డిసెబిలిటీ మెంటల్ ఇల్నెస్ అటిజమ్ స్పెక్ట్రమ్ డిసార్డర్ సిరబెరల్ పాలసీ మస్కుల డిస్ట్రోఫీ క్రోనిక్ న్యూరలాజికల్ కండిషన్స్ స్పెసిఫిక్ లర్నింగ్ డిసెబిలిటీస్ మల్టిపుల్ స్కూరోసిస్ స్పీచ్ అండ్ లాంగ్వేజ్ డిసెబిలిటీ తలసేమియా హిమోఫిలియా సెల్ డిసీజ్ మల్టిపుల్ డిసెబిలిటీస్ ఇంక్లూడింగ్ డెఫ్ బ్లైండ్నెస్ యాసిడ్ అటాక్ విక్టమ్స్ న్స్ అనే డిసీజెస్ సో ఈ విధంగా ఇరవై ఒక్కటి ఇరవై యొక్క వాటిని ట్వంటీ వన్ తీసుకున్నారు సెవెన్ టు ట్వంటీ వన్ చేస్తారు డిసెబిలిటీస్ని పెంచారు స్పీచ్ అండ్ లాంగ్వేజ్ డిసెబిలిటీ అండ్ స్పెసిఫిక్ లెర్నింగ్ డిసెబిలిటీ హైవ్ బీన్ యాడెడ్ ఫర్ ద ఫస్ట్ టైం యాసిడ్ అటాక్స్ విక్టమ్స్ హైవ్ బీన్ ఇంక్లూడెడ్ డార్ఫిజమ్ మస్కులార్ డిస్ట్రోఫీ హైవ్ బీన్ ఇండికేట్ ఐ సెపరేట్ క్లాస్ ఆఫ్ స్పెసిఫిక్ డిసెబిలిటీ ద న్యూ కెటగిరీస్ ఆఫ్ డిసెబిలిటీస్ ఆల్సో ఇంక్లూడెడ్ త్రీ బ్లడ్ డిసార్డర్స్ తలసేమియా హిమోఫిలియా సిక్లిసియల్ డిసీజ్ ఇన్ అడిషనల్ గవర్నమెంట్ హెస్ బీన్ ఆథరైజ్ టు నాట్ బై ఎనీ అదర్ కేటగిరీ ఎప్పుడైనా ఇంకేమన్నా ఉంటే యాడ్ చేసుకోవచ్చు అనేది ఇంపార్టెంట్ సో రెస్పాన్సిబిలిటీ హెస్బీన్యేట్ గవర్నమెంట్ ఎఫెక్టివ్ మెజర్స్ టు ఎన్ష్యూర్ దాట్ పర్సన్స్ విత్ డిసెబిలిటీస్ ఎంజాయ్ దియర్ రైట్స్ ఈక్వల్ విత్ అదర్స్ సో మిగతా వాళ్ళలాగానే డిసేబుల్డ్ పర్సన్స్ కూడా మామూలుగా సమాన హక్కులను పొందుతారు అనేది ఇక్కడ అంశం అడిషనల్ బెనిఫిట్స్ వచ్చేది రిజర్వేషన్ వారికి ఏ విధంగా అయితే ఎస్సీ ఎస్టీ మామూలుగా వేరే రకంగా ఎట్లయితే ఇస్తున్నారు వారు కూడా రిజర్వేషన్స్ ఇన్ హైయర్ ఎడ్యుకేషన్ గవర్నమెంట్ జాబ్స్ రిజర్వేషన్ అండ్ అలొకేషన్ ఆఫ్ ల్యాండ్ పవర్ ఎలివేషన్ స్కీమ్స్ అవి కూడా ఉంటాయని చెప్పేసి చెప్పడం జరుగుతుంది ఎవ్రీ చైల్డ్ ఈజ్ అ బెంచ్ మార్క్ డిసెబిలిటీ బిట్వీన్ సిక్స్ టు ఎయిటీన్ ఇయర్స్ డిసేబుల్డ్ పిల్లలకు మనకు మామూలుగా రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ ప్రకారం సిక్స్ టు ఫోర్టీన్ ఇయర్స్ ఉంది కానీ డిసెబిలిటీ యాక్ట్ ప్రకారం ఏంటంటే సిక్స్ టు ఎయిటీన్ ఇయర్స్ వరకు రైట్ టు ఫ్రీ ఎడ్యుకేషన్ టు ఫ్రీ ఎడ్యుకేషన్ అనేది సిక్స్ టు ఎయిటీన్ ఇయర్స్ డిసేబుల్డ్ చిల్డ్రన్ కు ఎయిటీన్ ఇయర్స్ వరకు ఇవ్వడానికి దీని ద్వారా హక్కును పొందడం జరిగింది గవర్నమెంట్ ఫండెడ్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఆల్వైజ్ గవర్నమెంట్ రికగ్నైజ్డ్ ఇన్స్టిట్యూషన్ విల్ హావ్ ప్రొవైడ్ ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్ టు ద చిల్డ్రన్ విత్ డిసేబిలిటీస్ దీని ప్రకారం ఏంటంటే ఇంక్లూజ్ ఎడ్యుకేషన్ విలీన విద్య అనేది హక్కుగా మారింది వారికి జనరల్గా అందించాలనేది గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ కానీ ఎనీ ఇన్స్టిట్యూషన్ అంటే మిగతా విద్యార్థులతో కలిపి వీళ్ళకు మామూలుగా విద్యను అందజేయాలి విలీన విద్య అనేది అదేవిధంగా తీసుకుంటే ఫర్ స్ట్రెంథనింగ్ ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ సివిల్ ఇండియా క్యాంపెయిన్ ఇస్తున్నాడు ఓకే నెక్స్ట్ చూద్దాం రిజర్వేషన్ వేకెన్సీస్ ఇన్ గవర్నమెంట్ ఎస్టాబ్లిష్మెంట్ హైస్ బీన్ ఇంక్రీజ్డ్ త్రీ టు ఫోర్ పర్సెంట్ దీని ద్వారా మనం వికలాంగ్ అంటే డిసేబుల్డ్ ఎవరైతే ఉన్నారో వికలాంగులని మనం మామూలుగా పిలుచుకుంటాం వారికి మూడు నుంచి నాలుగు శాతం పెంచడం అనేది జరిగింది ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ అనేది వికలాంగుల కోటాకు పెంచడం జరిగింది ద బిల్ ప్రొవైడ్స్ ఫర్ గ్రాంట్ ఆఫ్ గార్డియన్షిప్ బై డిస్ట్రిక్ట్ కోర్ట్ అండర్ విచ్ విల్ బి జాయిన్ షన్ బిట్వీన్ గార్డియన్ అండ్ ద పర్సన్ డిసెబిలిటీస్ అదే రకంగా మిగతా అడ్వైజరీ బోర్డ్స్ ఏమేమి ఉంటాయి తర్వాత కమిషనర్స్ ఉంటారు సిమిలారిటీ స్టేట్ డిసెబిలిటీ కమిషనర్స్ ఉంటుంది నేషనల్ లెవెల్ జాతీయ ద చీఫ్ కమిషనర్ పర్సన్ విత్ డిసెబిలిటీస్ అండ్ స్టేట్ కమిషనర్ వి లాక్ట్ ఇస్ రెగ్యులర్ రెగ్యులేటరీ బాడీస్ సో జాతీయ స్థాయిలో పట్టినామో చీఫ్ కమిషనర్ ఆఫ్ నేషనల్ లెవెల్ ఉంటుంది స్టేట్ లెవెల్ వారి యొక్క గ్రీవియన్సెస్ కానీ వాటి యొక్క ఇంప్లిమెంటేషన్ ఆఫ్ యాక్ట్ను చేయడానికి డిస్ట్రిక్ట్ లెవెల్ కమిటీస్ కూడా ఉంటాయని చెప్తున్నారు క్రియేషన్ ఆఫ్ నేషనల్ స్టేట్ ఫండ్ కూడా ఇవ్వబడుతుంది బిల్ ప్రొవైడ్స్ పెనాల్టీస్ ఫర్ అఫెన్సెస్ ఎవరైతే వికలాంగుల పైన మామూలుగా అఫెన్సెస్ నేరాలు చేయబడతారో వారికి తగిన శిక్ష ఇవ్వడానికి ఇందులో ఇచ్చారు ప్రొవిజన్స్ వారికి ఇచ్చిన హక్కులను భంగం కలిగించినట్టయితే వారిపైన మామూలుగా ఫైన్ కానీ ఇంప్రిజమెంట్ కానీ జరుగుతుంది సో Special courts will designate in each district handle the case concerned violation of PWDS. The new act will bring out our law in line with the United Nations Conventions Right Persons with Disabilities (UNCRPD), to which India is signature. This will fulfill obligation on the part of the Indian terms of ENCRD. Further, the new law will <coughs> not only enhance the right and ఎంటైల్మెంట్ ఆఫ్ దివ్యాంగన వీరికి ఏదైతే మనం అనుకుంటామో మరొక పేరు దివ్యాంగనులు అని కూడా కలుస్తున్నారు దివ్యాంగన మనం ఏదైతే డిసేబుల్డ్ పర్సన్స్ అన్నారో వాళ్ళకు దివ్యాంగులు అని కూడా ఇంకొక పేరు సో ఇది ఈ యొక్క సైలెంట్ ఫీచర్స్ మనకు ఇందులో ఇవ్వడం జరిగింది విద్యా అవకాశాలప్పుడు కూడా ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ అనేది ఉంటుంది సో ఇది ఒక ఇంపార్టెంట్ అంశము మీకు తెలిసిందే ఇంకా దీంతో పాటు వేరే కూడా ఉంది రైట్స్ ఆఫ్ పర్సన్స్ విత్ డిసెబిలిటీ సంబంధించిన మొత్తం యాక్ట్ ఇది ముప్పై ఆరు పేజీలు అది ఉంది ఇందులో చాప్టర్స్ వైజ్గా ఇచ్చారు షార్ట్ లిస్ట్ టైటిల్ మనం మాట్లాడినాయి కానీ ఇందులో డీటెయిల్గా ఉంది సో దయచేసి ఒకసారి నేను మీకు లింక్ కూడా దీనికి పెట్టే ప్రయత్నం చేస్తాను సో ఏమైనా టైం ఉన్నట్టయితే టైం ఉన్న మిత్రులైతే దయచేసి చూసుకోండి ఇందులో నేను లాస్ట్కి చివరికి వెళ్తున్నా డిసెబిలిటీ అనేది మామూలుగా ఇక్కడ ఏం చేశారు ఇట్లా ఉన్నదనేది అందులో డీటెయిల్గా ఇచ్చాడు ఆబీసీ కానీ అక్కడ చిన్న షార్ట్ జస్ట్గా ఇచ్చారు ఇప్పుడు మనం చూసింది ముప్పై ఆరు పేజీల డాక్యుమెంట్ ఉంది కమిటీసీ కమిషనర్ స్టేట్ లెవెల్ సెంట్రల్ లెవెల్ ఎవరు ఉంటారు అనేది ఇందులో డెప్త్గా ఇచ్చాడు ఇందులో చివరికి అనుబంధంగా ఏమి ఇవ్వడం జరిగింది అంటే సో స్పెషల్ షెడ్యూల్ ఇందులో పట్ట డిసెబిలిటీ ఫిజికల్ డిసెబిలిటీ లోకమోటర్ డిసెబిలిటీ పర్సన్ ఎబిలిటీ టు ఎగ్జిక్యూట్ డిస్టింగ్ యాక్టివిటీస్ అసోసియేట్ విత్ ద మూమెంట్ కదలికలు అండ్ ఆబ్జెక్ట్స్ రిజల్టింగ్ ఫ్రమ్ ద అఫ్లిక్షన్ ఆఫ్ మస్క్లో స్కెల్టల్ నర్వస్ సిస్టమ్ ఆర్ బౌత్ మజిల్స్ కానీ స్కెల్టల్ కానీ లిప్రసీ క్యూర్డ్ పర్సన్ The detail the definition other, means of person who has been cured of leprosy, but it, he is suffering from loss of sensation in hands or feet as well as loss of sensation. The is called leprosy. leprosy. Sensation and paresis in the eye and eyelid, but no manifestation deformity. Manifest deformity and paresis, but have been sufficient mobility in their hands and feet. ంగ్స్ట్రూటెడ్ అకార్డింగ్లీరబెల్ పాలసీ ఇది మనకు డిసెబిలిటీ లోపల మనకు దొరుకుతుంది యూస్ఫుల్ అవుతుంది అక్కడ కూడా సెరబెల్ పాలసీ అంటే మీన్స్ ఎ గ్రూప్ ఆఫ్ నాన్ ప్రోగ్రెసివ్ న్యూరలాజికల్ కండిషన్ ఎఫెక్టింగ్ బాడీ మూవెంట్ అండ్ మజిల్ కోఆర్డినేషన్ కాజర్ బై డామేజ్ టు ద వన్ ఆఫ్ ద మోర్ స్పెసిఫిక్ ఏరియా ఆఫ్ ద బ్రెయిన్ యూజువల్ ఎక్కర్స్ బిఫోర్ డ్యూరింగ్ ఆర్ షార్ట్లీ ఆఫ్టర్ బర్త్ సెరైవల్ పాలసీ అంటే మామూలు మూమెంట్ అంటే ఒక మస్కులార్ మూవ్మెంట్ ఇక్కడ వచ్చిందంటే మూవ్మెంట్స్ అండ్ మజిల్స్ కోఆర్డినేషన్ అనేది ఉండదు సో దాన్ని ఏమంటారు అంటే సెరైవల్ పాలసీ అంటారు నాన్ ప్రొగ్రెసివ్ న్యూరలాజికల్ కండిషన్ ఎఫెక్టెడ్ బై బాడీ మూవ్మెంట్స్ అండ్ మజిల్ కోఆర్డినేషన్ కాజర్ బై దామేజ్ టు ద వన్ ఆఫ్ ద మోర్ స్పెసిఫిక్ ఏరియా ఆఫ్ ద బ్రెయిన్ బ్రెయిన్ లుప్ట్ ఒక భాగం అనేది డ్యామేజ్ కావడం వల్ల ఈ మజుల్ మూమెంట్ కు కోఆర్డినేషన్ అనేది మిస్ అవుతుంది చూడండి డార్ఫిజం మీన్స్ ఏ మెడికల్ జెనెటికల్ కండిషన్ రిజల్టింగ్ అడల్ట్ అబౌట్ హైడింగ్ ఫోర్ ఫిట్ టెన్ ఇంచెస్ ఆర్లెస్ అంటే డార్ఫిజాన్ని కూడా ఇందులో చేర్చారు అంటే మనం మామూలుగా పొట్టి అని అంటాం కదా నాలుగు ఫీట్ల పది ఇంచులు కానీ అంత తక్కువ ఉంటే దాన్ని డార్ఫిజం అంటారు అదేవిధంగా మస్క్ మస్కులార్ డిస్ట్రోఫీ మీన్స్ ఏ గ్రూప్ ఆఫ్ ఎడిటరీ జెనెటికల్ మజుల్స్ డిసీజ్ దట్ వీకెన్స్ ద మజుల్స్ ద మూమెంట్ ఆఫ్ హ్యూమన్ బాడీ అంటే కండరాల కదలిక అనేది పైన ఎఫెక్ట్ అవుతుంది అని చెప్తున్నారు ఇది జెనెటికల్గా వస్తుంది మల్టి మల్టిపుల్ డిస్ట్రాఫి ఐన ఇన్ కరెక్ట్ అండ్ మిస్సింగ్ ఇన్ఫర్మేషన్ ఇన్ దేర్ జీన్స్ విచ్ ప్రివెంట్స్ దెమ్ ఫ్రమ్ మేకింగ్ ద ప్రోటీన్ దే నీడెడ్ ఫర్ హెల్దీ మజుల్స్ అయితే వారి లోపల ప్రోటీన్ ఉత్పత్తి కాదట మజుల్స్కి అవసరమైన ప్రోటీన్ అనేది ఉత్పత్తి కాదట జెనెటికల్ ఏరారు ఇట్ ఈస్ క్యారెక్టరైజ్డ్ బై Progressive skeletal muscle weakness, defects in muscle protein, and the death of muscle cell and tissues. So, acid attack victim means a person disfigured due to the violent assault by throwing of acid through the similar corrosive substance. Acid attack disfigure, b visual impairment. Blindness means condition where a person has any of the following conditions total absence of sight. పూర్తిగా కనిపించకపోవడం అంటే కళ్ళు అనిపిస్తాయి అంటం కదా విజువల్ అక్య్యూటీ 3/60 ఆర్ less than 10/200 ఇస్ ద బెటర్ ఐ విత్ ద బెస్ట్ పాసిబుల్ కరెక్షన్ ఆర్ లిమిటేషన్ ఆఫ్ ద ఫీల్డ్ విజన్ యాంగిల్ ఆఫ్ 10 డిగ్రీస్ లో విజన్ మీన్స్ కండిషన్ వేర్ ఏ person హస్ ఎనీ ఆఫ్ ద ఫాలోయింగ్ కండిషన్స్ నేమ్లీ విజువల్ అక్య్యూటీ నాట్ ఎక్సీడింగ్ 6/18 20/60 ఆర్ less than ఆర్ అప్ టు 3/60 ఆర్ అప్ టు 10/200 In the better eye with the best possible correction are limitation of the field of vision, subtending an angle of less than forty degrees to ten degrees. Hearing impairment deaf means person having seventy decibel hearing loss in speech frequency both ears. Hard of hearing means person having sixty to seventy decibel hearing loss in speech. Speech and language disability means permanent disability arising out of conditions such as laryngo or aphasia affecting one or more components of speech and language due to organic or neurological causes intellectual disability a condition characterized by significant limitation both intellectual functioning reasoning learning problem solving and adaptive behavior which covers a range of everyday social and practical skills including specific learning disabilities means heterogeneous group of conditions వేర్ ఇన్ దెర్ ఈస్ ఎఫి డెఫిసిట్ ఇన్ ప్రోగ్రెసింగ్ లాంగ్వేజ్ స్పోకెన్ ఆర్ రిటెన్ దట్ మీ మేనిఫెస్ట్ ఇట్ సెల్ఫ్ హెస్ ఎ డిఫికల్టీ టు కాంప్రిహెండ్ స్పీక్ రీడ్ అండ్ రైట్ స్పెల్ అండ్ టు మ్యాథమెటికల్ క్యాల్కులేషన్స్ అండ్ ఇన్క్లూడ్ సచిజ్ కండిషన్స్ పర్సెచ్ పర్సెప్చువల్ డిసబిలిటీ డిస్లెక్సియా డిస్గ్రాఫియా డిస్క్యాలిక్యులియా డిస్పారెక్సియా అండ్ డెవలప్మెంటల్ అఫేసియా ఇవన్నీ కూడా దీనిలో కింద వస్తుంది చెప్తున్నారు అటిజమ్ స్పెక్ట్రమ్ డిసార్డర్ మీన్స్ ఏ న్యూరో డెవలప్మెంట్ కండిషన్ టిపికల్లీ అపేరింగ్ ఇన్ ద ఫస్ట్ త్రీ ఇయర్స్ ఆఫ్ లైఫ్ దట్ సిగ్నిఫికెంట్లీ ఎఫెక్ట్ ద పర్సన్ ఎబిలిటీ టు కమ్యూనికేట్ అంటే వాళ్ళకు వాళ్ళలోని భావాలకు ఇతరులకు కమ్యూనికేట్ చేయడం కష్టం అండర్స్టాండింగ్ ద రిలేషన్షిప్ అండ్ రిలేట్ టు అదర్స్ ఇతరులు చెప్పే యొక్క కమ్యూనికేషన్ కూడా అవగాహన చేసుకోలేరు అండ్ ఇట్ ఈస్ ఫ్రీక్వెంట్లీ అసోసియేషడ్ విత్ ద అన్ఇజువల్ స్టీరో టిపికల్ రిచువల్ ఆర్ బిహేవియర్స్ స్పెక్ట్రమ్ డిసాఆర్డర్ అంటారు మనకు ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్ సంబంధించింది కూడా ఈ లక్షణాలు అక్కడ కూడా సహాయపడతాయి దయచేసి తప్పనిసరిగా రెండు కోణాలు ఉపయోగపడుతుంది అర్థం చేసుకోవడంలో మెంటల్ బిహేవియర్ మెంటల్ ఇల్నెస్ మీన్స్ సబ్స్టాన్షియల్ డిసార్డర్ ఆఫ్ థింకింగ్ మూడ్ పర్సెప్షన్ ఓరియంటేషన్ ఆర్ మెమరీ దట్ గ్రాస్ ఇంపేర్స్ జడ్జ్మెంట్ బిహేవియర్ కెపాసిటీ రికగ్నైజ్ రియాలిటీ ఆర్ ఎబిలిటీ టు మీట్ ద ఆర్డినరీ డిమాండ్స్ ఆఫ్ లైఫ్ డస్ నాట్ ఇంక్లూడ్ రిటార్డేషన్ కండిషన్ ఆఫ్ అరెస్టెడ్ ఆర్ ఇన్ కంప్లీట్ డెవలప్మెంట్ ఆఫ్ మైండ్ ఆఫ్సన్ స్పెషల్లీ క్యారెక్టర్ డిసబిలిటీ కాజ్ డ్యూ టు ద క్రోనిక్ న్యూరలాజికల్ కండిషన్ మల్టిపుల్ స్క్లిరోసిస్ మీన్స్ ఇన్ఫ్లమేటరీ నర్వస్ సిస్టమ్ డిసీజ్ ఇన్ విచ్ మైలిన్ షీత్స్ అరౌండ్ దగ్గాన్ ఆఫ్ నర్వల్ సెల్స్ ఆర్ బ్రెయిన్ అండ్ స్మైనల్ కాడ్ ఆర్ డ్యామేజ్ మల్టిపుల్ స్క్రీస్ అంటారట మైలిన్ షీత్ అనేది డామేజ్ అవుతుంటుంది నర్వ్ కు రక్షణగా ఉండే లీడింగ్ టు డిమైలినేషన్ అండ్ ఎఫెక్టింగ్ ద ఎబిలిటీ టు నర్వస్ సెల్స్ ఇన్ ద బ్రెయిన్ అండ్ స్పైనల్ కార్డ్ టు కమ్యూనికేట్ విచ్ ఇచ్చేదర్ సో అది ఎఫెక్ట్ పార్కిన్సోన్ పార్కిన్సన్స్ డిసీజ్ మీన్స్ ఏ ప్రోగ్రెసివ్ డిసీజ్ ఆఫ్ ద నర్వస్ సిస్టమ్ మార్కెడ్ బై టెర్మర్ మస్కులార్ రిజిడిటీ అండ్ స్లో ఇంప్రెసివ్ మూమెంట్ అంటే కండరాలు ఏమైతే అట అంటే గట్టిపడిపోతాయి అట మస్కుల రిజిడిటీ వస్తుందట అండ్ స్లో ఇంప్రెసివ్ మూమెంట్ చీఫ్ ఎఫెక్టెడ్ మిడిల్ ఏజ్డ్ అండ్ ఎల్డర్లీ పీపుల్ సో మధ్య వయసు వారికి తర్వాత ఎల్డర్లీ పీపుల్కు ఈ పార్కిన్సన్ డిసీజ్ వస్తుందని చెప్పినట్టు అసోసియేటెడ్ విత్ ద జనరేషన్ ఆఫ్ ద బేసల్ గ్యాంగ్లియా ఆఫ్ ద బ్రెయిన్ బ్రెయిన్లోని బేసల్ గ్యాంగ్లియా డీజనరేట్ కావడంలో వస్తుంది ఆఫ్ ద బ్రెయిన్ అండ్ డెఫిషియన్సీ ఆఫ్ ద న్యూరో ట్రాన్స్మిటర్ డఫమైన్ ఇది లోపించడం వల్ల బ్లడ్ డిసార్డర్ హిమోఫిలియా మీన్స్ ఇన్హెరిటబుల్ డిసీజ్ అది అవసరంగా వస్తుందట యూజువల్ ఎఫెక్టింగ్ ఓన్లీ మేల్ మేల్కే ఎఫెక్ట్ అవుతుందట బట్ ట్రాన్స్మిటెడ్ బై విమెన్ స్త్రీల ద్వారానే సంక్రమిస్తుందట టు దేర్ మేల్ చిల్డ్రన్ క్యారెక్టరవైజ్ ద లాస్ ఆఫ్ ఇంపేర్మెంట్ ఆఫ్ ద నార్మల్ క్లాటింగ్ ఎబిలిటీ హిమోఫిలియా అంటే రక్తం త్వరగా గడ్డ కట్టదట ఇంపేర్మెంట్ ఆఫ్ నార్మల్ క్లాటింగ్ ఎబిలిటీ ఆఫ్ బ్లడ్ సో మైనర్ వుండ్స్ మే రిజల్ట్ ఫేటల్ బ్లీడింగ్ చిన్న గాయాలతోటి కూడా రక్తం అనేది బ్లీడ్ అయిపోతుందని చెప్తున్నారు హిమోఫిలియా తలసేమియా మీన్స్ ఏ గ్రూప్ ఆఫ్ ఇన్హరిటెడ్ డిసార్డర్స్ క్యారెక్టర్ ఎబైజ్ ది రెడ్యూస్ ఆర్ ఆబ్సెంట్ ఆఫ్ అమౌంట్ ఆఫ్ హిమోగ్లోబిన్ తలసేమియాలో కూడా ఇది ఇన్హరిటెడ్ అనవశ్యకంగా సంక్రమిస్తుందని చెప్పబడుతుంది ఇందులో హిమోగ్లోబిన్ తక్కువగా ఉంటుందట అమౌంట్ ఆఫ్ రెడ్యూస్డ్ ఆర్ ఆబ్సన్ ఆఫ్ హిమోగ్లోబినే ఉండదు అట తలసేమియా ఇది కూడా అనవశ్యంగా వచ్చే విధ చెప్తున్నారు చెప్తున్నారు సికిల్సెల్ డిసీజ్ దీన్ని సికిల్సెల్ అనీమియా అని కూడా అంటారు మీన్స్ హిమోలైటిక్ డిసార్డర్ క్యారెక్టర్ ఎబైజ్ ద క్రోనిక్ సికిల్ సికిల్సెల్ అనీమియా అంటారు పెయిన్ఫుల్ ఈవెంట్స్ అండ్ వేరియస్ కాంప్లికేషన్స్ డ్యూ టు అసోసియేటెడ్ టిష్యూస్ అండ్ ఆర్గన్ డ్యామేజ్ హిమోలైటిక్ రివర్స్ ద డిస్ట్రక్షన్ ఆఫ్ ద సెల్ మిమ్ బ్రెయిన్ ఆఫ్ ఆర్బీసీ సెల్ మిమ్ డిస్ట్రక్షన్ అవుతుందట రిజల్టింగ్ ఇన్ ద రిలీజ్ ఆఫ్ హిమోగ్లోబిన్ ఆటోమేటిక్గా హిమోగ్లోబిన్ బయటకు వచ్చేస్తాట మల్టిపుల్ డిసెబిలిటీస్ ఇంక్లూడింగ్ డెఫ్ బ్లైండ్నెస్ విచ్ మీన్స్ ఏ కండిషన్ విచ్ ఎ పర్సన్ మే మేబీ కంబైన్డ్ అంటే గుడ్డితనం ఉంటుందట డెఫ్ వినపడదు వినపడకపోవచ్చు మామూలుగా కనిపించకపోవచ్చు రెండు కూడా విజువల్ ఇంపవర్మెంట్ సో సివియర్ కమ్యూనికేషన్ డెవలప్మెంటల్ ఎడ్యుకేషన్ ప్రాబ్లమ్ ఎనీ అదర్ క్యాటగిరీ మే బీ నోటిఫైడ్ సో ఇవి లక్షణాలు ఎంత ఇంత కొంచెం వివరంగా ఎందుకు వెళ్తున్నామంటే దయచేసి మనకు ఎక్కడైనా ఇంక్లూజ్ లో పిల్లలు రకరకాలుగా ఉంటారు కాబట్టి సో వాళ్ళకి రైట్స్ అనేటివి పిల్లలకు లభిస్తాయి అనే విషయం మనకు టీచర్గా తెలిసి ఉండాలి సో థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ దిస్ వీడియో ఏదైనా ఈ విధంగా రైట్స్ ఆఫ్ పర్సన్స్ విత్ డిసబిలిటీ యాక్ట్ ఏదైతుందో రెండు వేల మామూలుగా పదహారులో ప పదహారులో పార్లమెంట్ పాస్ చేసింది దాన్ని పీడబ్ల్యూడ్యూ రెండు వేల పదహారు అని చెప్తారు జస్ట్ టైటిల్ ఒకసారి చూద్దామని ద రైట్స్ ఆఫ్ పర్సన్ విత్ డిసబిలిటీ యాక్ట్ టూ థౌజండ్ సిక్స్టీన్ సో దీన్ని పర్సన్ విత్ పీడబ్ల్యూటీ ద రైట్స్ ఆఫ్ పర్సన్ ఎక్కడన్నా అడగవచ్చు బిట్ ఎట్లా అడగచ్చు యాక్ట్ రెండు వేల పదహారు థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ దిస్ వీడియో సో కంపల్సరీ ఒక బిట్ మనం